అందరికీ నమస్కారం ప్రేక్షకులారా. ఈరోజు మిగతా వీడియో టెస్ట్ మనీ రోల్ ఈవిడ జో బ్రదర్తో చెప్తుంది. సో మిగతా వీడియోకి కౌంటర్ ఇద్దామా? ఈ ఆడ మహిళ ఏదో ఎక్కువగా మాట్లాడుతుంది. ఈవిడ పేరు ఏదో చెప్పలేదు కానీ వీడియోలో, అందుకే పేరు పేరు తెలియదు ఇది ఏమది. సో చలో వీడియోలో వెళ్దాం, మిగతా వీడియోకి కౌంటర్గా మాట్లాడదాం మనకి. ఇటు
సువార్త చెప్తా ఉన్నప్పుడు ఆడవాళ్ళని చాలా అసభ్యకరంగా మాట్లాడారు. వాళ్ళు ఏమన్నారంటే ఆడవాళ్ళని గొడ్లు ఊడదీసి కొడతామన్నారు. మరి సనాతన ధర్మం రక్షించుకోవాలి, సనాతన ధర్మం కోసం పాటుపడాలి, మన ధర్మం చాలా గొప్పది, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని మరి చాలా వీళ్ళు మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి వీళ్ళ సనాతన ధర్మము ఆడవాళ్ళకి బట్టలు ఊడదీసి కొట్టమని చెప్తుందా?
చూడమ్మా, సనాతన ధర్మం ఆడవాళ్ళని బట్టలు విప్పి చేసి కొట్టమని చెప్పలేదు. మీ బైబిల్ వచ్చిన తర్వాత మీ బైబిల్ని చూసి నేర్చుకున్నారమ్మా. ఏది నేర్చుకున్నా ప్రపంచంలో కొత్తగా వచ్చిందే చూసి నేర్చుకుంటారు. బైబిల్లో మీ దేవుడు బట్టలు ఇప్పదీసుకేసి చేశాడు కదా పనులు. ఆడవాళ్ళని నేను అది అది అధిక అధిక జాగ్రత్తలు చేసింటే నీ లంగాలు లేపి నీ పూకు చూపిస్తానని చెప్పాడు కదమ్మా. ఆ బైబిల్ మీరు పంచికేసి మా దేశంలోనే ఆ బైబిల్ చదివి ఇలా తయారయ్యారనమాట మా వాళ్ళు. సనాతన ధర్మం అంటున్నావు కదా, ఇప్పుడు నీ యేసు ప్రభుని నమ్ముకుని సువార్త చేస్తున్నావు కదా, నీకు సిగ్గు అనేది ఉందా? అన్నిల్ని పోలి ఉండకూడదు అని మీ దేవుడు చెప్పినందుకు నీవు బొట్టు తీసేసావు, చెవులో జింకలు తీసేసావు, ముక్కు పుడక తీసేసావు, గాజులు తీసేసావు. మళ్ళీ చీర రేఖ ఎందుకు ఉంచుకున్నావమ్మా? అసలు హిందూ ఆడవాళ్ళు కట్టుకునేది అది అన్యుల పద్ధతి కదా, చీర జాకెట్ వేసుకునేది. మీ బ్రిటిష్ వాళ్ళు మీ క్రిస్టియన్స్ ఏం వేసుకుంటారు? మిడ్డీలు, బికినీలు, జాంగలు, బ్రాలు వేసుకుని తిరగాలి రోడ్డు మీద. ప్రేక్షకులరా, అవునా కాదా? మళ్ళీ సనాతన ధర్మం చీర రేఖ ఎందుకమ్మా నీకు? మళ్ళా అనేది కదా అది, సిగ్గు లేదని అర్థం నీకు, అవలేదా చెప్పు? నిజంగా నీకు సిగ్గుంటే ఆ చీర రేఖ ఉచ్చి పడేసి ఒక మిడ్డీనో ఒక బికినీనో తొడుక్కొని మత ప్రచారం, సువార్త ప్రచారం చేయి. అర్థమైందా? అది అన్యులు కట్టుకునే పద్ధతి ఇది. సిగ్గులేని జన్మ, సిగ్గులేని జన్మ.
ఈరోజు నేను అడుగుతూ ఉన్నాను, వాళ్ళు ఇదేనా వాళ్ళ ధర్మం వాళ్ళకి నేర్పిస్తుంది? వాళ్ళ ధర్మంలో స్త్రీలను అసభ్యకరంగా చూసిన పరిస్థితులు చాలా ఉన్నాయి. పురాణాల్లో కానీ చాలా విషయాలు స్త్రీలని అసభ్యకరంగా చేసినవి కూడా ఉన్నాయి వాళ్ళకి.
ఓసే ముండా, పురాణాలు ఎక్కడుంది? పురాణం తీసి చదివి చెప్పవే పుండా. ఏం నీ బైబిల్లో ఉన్నది మా పురాణాలకు అంటగడతావా?
మీ బైబిల్ దేవుడే కదే తండ్రి కూతురుతో సెక్స్ చేయించాడు, వదిన వదినతో మరిదితో సెక్స్ చేయించాడు, తల్లులతో కొడుకుతో పండబెట్టి సెక్స్ చేయించాడు. ఊరు మంది చూస్తుంగా, ఊరు మంది చూస్తుండగానే సెక్స్ చేయించాడు కదా, కొడుకుతోనే సొంత తల్లిని రేపు చేయించాడు కదా. తెలీదా నీకు? సిగ్గులేని ఆడది. ఇదే కదా నీ బైబిల్ ఉండింది. నీ బైబిల్ ఉంది మా హిందూ పురాణాలకు అంత అంటగడతావా? ఒకసారి ముండా ఉంటే పురాణాలు తీసి వచనాలు తీసి చూపి, మా బైబిల్ వచనాలు తీసి చూపిస్తాం నీకు. దరిద్ర ముండలు, దరిద్ర ముండలు.
అయితే ఏంటంటే మరి అందుకే గోలు వాళ్ళు అలాగ మాట్లాడుతూ ఉన్నారు. అయితే క్రైస్తవ్యము ఆడవాళ్ళని గొడ్లు ఊడదీసి కొట్టమని చెప్పట్లేదు క్రైస్తవం. క్రైస్తవం ఏం చెప్తుందంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తూ ఉంది.
ఓసే ముండా, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించంటే అర్థం ఏంటో తెలుసా నీకు? నిన్ను వలె నీ క్రైస్తవునే ప్రేమించమని చెప్తుంది అది. పొరుగు పొరుగువాడంటే ఎవడు చెప్పవే? పొరుగువాడంటే ఎవడు? హిందూ, ముస్లిం, సిక్, జైన్ వీళ్ళందరూ వస్తారు. వాళ్ళందరూ ప్రేమిస్తారా మీరు? చెప్పేముండా ప్రేమిస్తారా? ఓపెన్ స్టేట్మెంట్ ఇయ్యి. నిన్ను వల్ల నీ పరువు అని ప్రేమించంటే నీవు నిన్ను వల్లే నీ క్రైస్తవుని ప్రేమించని చెప్తుంది అర్థం అది. నిన్ను వల్లే నీ అన్యుని ప్రేమించండి అంటే అందరికి వస్తుంది అది. సిగ్గులేని ముండ, సిగ్గులేని ముండ, ఏదో పెద్ద జ్ఞానిలాగా మాట్లాడుతుంది అరువులేని ముండ.
స్త్రీలను గౌరవించమని చెప్తూ ఉంది. వ్యభిచారం చేసిన మరియా కూడా ఆయన పాదాలు పట్టుకుని మరి పాప క్షమాపణ అడిగినప్పుడు అందరూ రాళ్ళేసి కొడతా ఆవిడ ఉన్నప్పుడు అక్కడ దే అక్కడ ఏసే దగ్గరకు వచ్చింది ఆవిడ. వచ్చినప్పుడు అందరూ కూడా వాళ్ళు రాళ్ళు ఎత్తారు. ఈ లోపల ఒక్కొక్కరు పాపాలు అక్కడ నేల మీద రాస్తా ఉన్నప్పుడు ఎవరికి వాళ్ళు ఆ రాళ్ళు అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. నేను కూడా నిన్నేమి చేయనమ్మని ఒక వ్యభిచార స్త్రీని పట్టుకుని ఆయన అమ్మాని పిలిచి,
ఒసే ముండా, ఒసే ముండా, వ్యభిచార స్త్రీని కూడా క్షమించాడని చెప్తున్నావు కదా, సిగ్గు లేదా నీకు? నీవు అధిక జారత్వం, అధిక వ్యభిచారం చేస్తే అంటే నీ ఎవరెవరితో వ్యభిచారం చేశావో వాళ్ళందరినీ చుట్టూ పోగు చేసి నిన్ను పండబెట్టి నీ చెంగులను ముఖం మీదకి ఎత్తి నీది పూకు చూపిస్తానని చెప్పినట్టు ఎవడే? యేసుగాడు కాదా? ఏమంటున్నావే నువ్వు? వల్ల ఒక వ్యభిచారులను కూడా యేసుగాడు రాయకు కొట్టలేదా? ఒక వ్యభిచార స్త్రీని కూడా అమ్మ అని పిలిచాడా? ఎక్కడ పిలిచాడు అమ్మని? మరే అబద్ధాలు చెప్తారు కదా, మీరు అబద్ధాలు పుట్టిన వంశమా ఏమిది? అందుకోసం మేము లంచాలు పుట్టిన వాళ్ళు అంటారు లంచ కొడుకులకి. వాడు సొంత సొంత తల్లినే అమ్మ అని పిలిచలేడు బైబిల్లో. సొంత తల్లినే ఉమెన్ ఓ ఆడదానా అని పిలిచేవాడు యేసు లంచ కొడుకు. వాని గురించి చెప్తావా నువ్వు?
మళ్ళీ ఏం చెప్తావే? నిన్ను వల్ల నీ పొరుగును ప్రేమించా. ఎక్కడ ప్రేమించాడు ఎవడు? ఎవడైతే నా రాజ్యాన్ని నమ్మడో, ఎవడు నన్ను నమ్మడో, నా సువార్త నమ్మడో వాడిని నా దగ్గర తీసుకొచ్చి చంపండి అని చెప్పాడు లంజ కొడుకుడు. ఎవరికి చెప్తావే నువ్వు? ఇప్పుడు బైబిల్ అందరు తెలిసిపోయింది మీ అణబరము. మీరు పైకి ఎలాగ మాట్లాడుతూ లోపల ఎలా ఉందో, బైబిల్ ఏముందో మొత్తం తెలిసిపోతుంది. ఇప్పుడు వచ్చాం కదా మేము మిండగాళ్ళము, ప్రపంచం మొత్తానికి చెప్తాం మీ మీ అణబరం అంతా. చెప్పు, ముందు చెప్పు.
అది క్రైస్తవం యొక్క గొప్పతనం. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఆడవాళ్ళని బట్టలు ఊడదీసి, మణిపూర్లో జరిగింది కదా, మరి బట్టలు ఊడదీసి స్త్రీని ఊరేగిస్తే మరి చాలా ఫోటోలు చాలా తీసుకుని మీద గొప్ప చేసామని అనుకుంటూ ఉన్నారు. వీళ్ళ ధర్మం ఏం చెప్తుందంటే ఆడవాళ్ళకి బట్టలు ఊడదీసి కొట్టమని చెప్తూ ఉంది. క్రైస్తవం అలా చెప్పట్లేదు, స్త్రీని గౌరవించమని చెప్తుంది. రాజ్యాంగంలో కూడా స్త్రీని గౌరవించమనే చెప్పింది. ఈ రోజు మీ కెమెరా ముందు కూర్చుని నేను మాట్లాడుతూ ఉన్నానంటే ఇది రాజ్యాంగం మనకిచ్చిన హక్కు, నాకు ఇచ్చిన హక్కు ఇది.
ఏముండా మణిపూర్లో మీ హిందువులు మీ క్రిస్టియన్లు కొట్టారా? అవునే, ఎక్కడుంది సాక్ష్యం చూపిస్తావా? అక్కడ ఉండేది రెండు తెగలే, వాళ్ళు మొదలు రెండు తెగలు, వాళ్ళు వాళ్ళు కొట్టాడుకుంటే నీ హిందువులు హిందూ ధర్మానికి ఆపాదిస్తావేంటి నువ్వు? రాజ్యాంగం నీకు ఇచ్చిన హక్కు ఇది మాట్లాడేది, మళ్ళీ మాకు ఇచ్చలేదా మా మాట్లాడే హక్కు? నీకు ఒక్కదానికి ఇచ్చినారా? నువ్వు ఏం మాట్లాడితే దాన్ని కౌంటర్గా మాట్లాడడానికి మాకు అది అధికారం ఇచ్చింది. దాన్ని ప్రపంచానికి అబద్ధం చెప్పి అధికారం కూడా మాకు ఇచ్చింది. చెప్పు, ఇంక ముందు చెప్తే ఏం చెప్పు.
నిజంగా వాళ్ళ ధర్మం ప్రకారం మను మను ధర్మశాస్త్ర ప్రకారం చూసుకోవాలంటే స్త్రీకి అసలు విలువే లేదు. స్త్రీ మాట్లాడితే, స్త్రీ ఏదైనా చేస్తే వర్షాలు పడవని, లేకపోతే రకరకాలని రకరకాల విషయాలు మనుధర్మశాస్త్రంలో ఉన్నాయి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ మనుధర్మశాస్త్రాన్ని కాల్చేశాడు. ఎందుకంటే ఉపయోగకరమైన ఏమీ లేవు.
ఓసేముండా, మన ధర్మ మన ధర్మశాస్త్రము శ్రేష్టమైన గ్రంథం అది. ఈ బ్రిటిష్ లంజాకులు వచ్చి ఆ మన ధర్మశాస్త్రం ఉన్నదాన్ని తప్పు తప్పుగా రాసి చిత్రించినందుకు ఆ బుక్కును కాల్చాడు అంబేద్కర్ గారు. మన ధర్మశాస్త్రం కులాల వ్యవస్థ లేదే. నువ్వు ఎస్సీ ఎస్టీ ఇవన్నీ కులాలు పెట్టింది బ్రిటిష్ లంజ కొడుకు, క్రిస్టియన్ లంజ కొడుకు. మన ధర్మశాస్త్రంలో ఉన్నది నాలుగే వర్ణాలే, బ్రాహ్మణుడు, శూద్రుడు, వైశ్యుడు, క్షత్రియుడు అని. ఈ నాలుగే వర్ణాలు ఉంటాయి. ఈ వర్ణాలు అనేది ఏం కులాలు కాదు, ఇవి వర్ణాలు. వర్ణాలు అంటే ఏంటి? వాడు చేసే కార్యాన్ని బట్టి. రేపొద్దు క్షుద్రుడు బ్రాహ్మణు కావ బ్రాహ్మణుడు కావచ్చు, శూద్రుడు క్షత్రియుడు కావచ్చు, క్షుద్రుడు వైశ్యుడు కావచ్చు.
వైశ్యుడు శూద్రుడు కావచ్చు. ఎవడు ఏ పని చేసినా వానికి ఒక ఆ పని మీద మనకి వర్ణ వ్యవస్థ చేశారు. ఇది మంచిదా? నూట తొంభై ఆరు కులాలుగా విడగొట్టుకేసి పరిపాలన చేసేది మంచిదా? నూట ఇరవై ఆరు కులాలు చేసేసి నూట ఇరవై కులాల మధ్య జగడాలు పెట్టి ఈ బ్రిటిష్ లంచ కొడుకు, క్రిస్టియన్ లంచ కొడుకులు, కాంగ్రెస్ లంచ కొడుకులు చేసేది మంచిదా? చెప్పువే.
మనుధర్మశాస్త్రంలో ఎవరైనా చదివితే ఎంత నీచంగా ఉందో దాంట్లో అర్థమవుతూ ఉంటుంది. సతీ సగమనని చాలా విషయాలు దాంట్లో చాలా రకాలుగా ఉన్నాయి. స్త్రీకి అసలు విలువే లేదు మనుధర్మశాస్త్రంలో. బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ యొక్క మతాన్ని తీసుకొచ్చి పెట్టారని చెప్పి చాలా మంది అనుకుంటా ఉన్నారు. ఈ విషయంలో ఒక మాట నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. బ్రిటిషుల వాళ్ళ వల్ల భారతదేశానికి సువార్త రాలేదు. దయచేసి సోదరులు గమనించండి. మొదటి శతాబ్దంలో థామస్ గారి ద్వారా, తోమా ద్వారా ఈ యొక్క భారతదేశానికి సువార్త వచ్చింది. తోమా గారు యేసు ప్రభు శిష్యుల్లో ఒక ఆయన తోమా గారు ఈ యొక్క భారతదేశానికి సువార్త తీసుకొచ్చారు.
ఏమేముండా మన ధర్మశాస్త్రంలో మహిళల గురించి నీచాతి నీచంగా ఉందా? ఎక్కడుందే? రెఫరెన్స్ చదివి చెప్పాలి కదే. ముండా అని నోటికి ఏదొస్తే అది వాగుతావా? రిఫరెన్స్ చూపించాలి. ఇలా దగ్గర ఇలా ఉంది. సత్యసాగరం మన ధర్మశాస్త్రం ఎక్కడుంది? సో పోనీ సత్యసాగరం అంటే ఏంటి? మీ బైబిల్ దేవుడు కదే, బైబిల్లోనే చెప్పాడు, నా మాట వినకపోతే నీ పిల్లల మాంసం నీతో తినిపిస్తానని. చిన్న పిల్లల్ని తల్లికి తినిపించాడు కదా మాంసాన్ని, అది తెలియదా నీకు? ఏమన్నావే? బ్రిటిష్ వాడు ఇప్పుడు ఈ దేశానికి మొదట రాలేదా? మిషనరీ సువార్తకు వచ్చాడా? మరి బ్రిటిష్లో కొడుకులు క్రైస్తవులు కొడుకులు కాదా? ఆ కొడుకు ఆ కొడుకులు వేరే మతస్థులా? ఆ కొడుకులు క్రైస్తవులు కొడుకులే కదా. మీ మత ప్రచారానికి ఆ కొడుకులు కుమ్మకి ఇచ్చేవారు, సపోర్ట్ చేసేవారు. ఆ లంచ్ కొడుకులు క్రైస్తవులు కాదని అంటే చెప్పాలి నువ్వు. వేదవ వేదవ లేని ముండా. చెప్ప, ఇంక ముందేం చెప్తావు చెప్పు.
మరి అమెరికా వాళ్ళు తీసుకొచ్చారు, అమెరికా దేవుడు లేకపోతే విదేశాల దేవుడు, మాలమాలి మాదిగల దేవుడు అని చాలా మంది మాట్లాడుకుంటూ ఉన్నారు. అమెరికా దేవుడు కాదు, అమెరికా అప్పటికి ఇంకా మరి కనపరచబడలేదు. మరి సువార్త వచ్చిన పదిహేను సంవత్సరాలకి తోమా గారు వచ్చి అమెరికా పుట్టడం ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా పద్నాలుగు వందల సంవత్సరాలు గ్యాప్ ఉంది. మరి ఈ రోజు బ్రిటిష్ వాళ్ళు అది చేశారు ఇది చేశారు అంటున్నారు. మరి విలియం కేరీ గారు ఆయన కూడా ప్రభువుని అంగీకరించిన ఆయనే. బ్రిటిష్ల వాళ్ళు వచ్చిన వాళ్ళు గట్టే కొన్ని సంఘటనలు వాళ్ళు భారతదేశానికి వాళ్ళు జ్ఞానోదయం చేశారు. మరి భర్త చనిపోతే భార్య కూడా సితిమంటల మీద వేసేసి భార్య చిన్న చిన్న వయసులోనే ముసలోళ్ళకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేయటం, ఇవన్నీ కూడా మరి క్రైస్తవ్యము మరి పూనుకుని ఇవన్నీ కూడా అరికట్టింది. నేను భారతీయురాల్ని, భారతీయురాలని భారతదేశాన్ని ప్రేమిస్తున్నాను కాబట్టే, భారతీయులందరూ నా సహోదరులు నా సహోదరిమణులు అనుకుంటున్నాను కాబట్టే ఈ మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను. మన సువార్త అడ్డగించిన ఆయన ఒక ఆయన బ్రదరు అని పిలిస్తే ఎవరు నీకు బ్రదరు, నన్నెందుకు బ్రదర్ అని పిలుస్తున్నావు అంటున్నాడు ఆయన. మరి
క్రైస్తవులు అంతా లంజలు లంజ కొడుకులు కదా, ఆ లంజలు లంజల కొడుకులు బ్రదర్ అని పిలుచుకున్న ఒక దరిద్రం మాకు పట్టలేదు. అందుకే ఆ లంజల్ని లంజ కొడుకుల్ని బ్రదర్ అంటే అగ్గిలేసారు అక్కడ ఎంత లంజ కొడుకులే. అందుకే కోపం వస్తుంది, ఎవడు నీకు అన్న ఎవడు నీకు చెల్లి అనికేసి. ఎందుకంటే బైబిల్ అన్న అన్న చెల్లెని దెంగి దెంగించుకుంటారు, బ్రదర్ అంటారు దెంగించుకుంటారు. అబ్షాలోము కూడా దెంగాడు కదా చెల్లెల్ని, తెలుసా లేదు నీకు బైబిల్లో? మీ బ్రదర్ అంటే దెంగించుకుంటారు. అందుకోసమే మేము మాకు మంటలు వేస్తామంటే అన్న మమ్మల్ని బ్రదర్ అంటే అన్నకూడదు మీ పాపిష్టి నోటితోని, తెలిసిందా?
స్కూల్లో మరి ఏమి ప్రతిజ్ఞ చేశాడో నాకు అర్థం అవదు. భారతీయులందరూ నా సహోదరులని ప్రతిజ్ఞ చేసాం స్కూల్లో మనం, ఇప్పటికే దాన్ని మనం పాటిస్తూ ఉన్నాము.
సేముండా భారతీయులు మా సో సోదర సోదరులను ప్రతిజ్ఞ చేశాం కదా, అది ఎప్పుడు? ఈ బ్రిటిష్ క్రిస్టియన్ లంచ కొడుకులు మా దేశం తరిమి కొట్టిన తర్వాత మా పఠ్య పుస్తకాలు మా హిందూ సమాజాన్ని గురించి చెప్పిన మాట అది. బ్రిటిష్ లంచ కొడుకులు మాము సహోదరులు సహోదరి అని అనుకోము, అవి ఎంతమంది ఉంటే లంజలు లంజ కొడుకులు అన్న బ్రదర్ అంటారు, దెంగించుకుంటారు. చెప్పాను కదా, బైబిల్ ఉంది కదా అన్న చెల్లెలు దెంగించుకునేది. ఎవరు? వాడు దావీదు కొడుకు, దావీదు కొడుకు దావీదు కూతుర్ని ఇంటికి పిలుచుకేసి మళ్ళీ దెంగుతాడు కదా, తెలుసా లేదు నీకు? తెలియకుంటే వాడు నీ ముందు కూర్చున్నాడు కదా పాస్టర్ గాడు, వాడిని అడుగు చెప్తాడు.
మరి ఎవరు బ్రదర్ అంటే మరి సనాతన ధర్మంలో మరి బ్రదర్ అని పిలిస్తే భూతేమో మరి నాకు అర్థం కాదు. కాబట్టి ఈ విషయాలు మీ ముందుకు నేను తీసుకొస్తూ ఉన్నాను.
ఓసే ముండా బ్రదరు అని పిలిచిన తర్వాత మళ్ళీ నువ్వు రాఖీ కడతావంటే మా హిందూ ధర్మంలో ఆ చెల్లెళ్ళు అన్నలకి తమ్ముళ్ళకి రాఖీ కడతారే, మళ్ళీ నువ్వు బ్రదరు అని పిలుస్తావు కదా, మళ్ళీ నువ్వు వచ్చి రాఖీ కడతావు రాఖీ పున్నం నాడు చెప్పేముండా, మళ్ళీ నువ్వు రాఖీ కట్టవు, మళ్ళీ బ్రదర్ అనే హక్కు నీకు లేదు కదా. అవునా ప్రేక్షకులారా? చెప్పండి కామెంట్ రూపంలో.
బ్రిటిష్ వాళ్ళు వచ్చి భారతదేశాన్ని పాడు చేసింది ఏమీ లేదు, వాళ్ళందరూ కూడా మంచే చేశారు. ఈ రోజు నేను సూటుగా అడుగుతూ ఉన్నాను, క్రైస్తవం మీద మీకు అంత ద్వేషం ఉంటే, క్రైస్తవులు నమ్ముకున్న యేసు మీద మీకు అంత ద్వేషం ఉంటే, క్రైస్తవుడు మరి కనుగొన్న ఏ పరికరాన్ని వాడకండి. మీకు నీతి నిజాయితీ ఉంటే గనక క్రైస్తవుడు కనిపెట్టిన ఏ పరికరాన్ని మీరు వాడొద్దు. ఇప్పుడు మీరు వీడియోలు తీస్తున్నారు కదా చాలా మంది, వాళ్ళు ఎలాగా వీళ్ళు ఎలాగని. ఆ ఫోన్ ఎవరు కనిపెట్టారు తెలుసా మీకు? ఒక క్రైస్తవుడు కనిపెట్టాడు.
ఓసే ముండా, దేశంలో ఏది ఉన్నా మా క్రైస్తవుడు కనిపెట్టాడు, మా క్రైస్తవుడు కనిపెట్టాడు అంటే సిగ్గులేదేమి నీకు?
వాడు ఎవడో క్రైస్తవుడు కనిపెట్టాడు కదా, వానితో చెప్పించే నేను క్రైస్తవుని, బైబిల్ పరిశుద్ధ గ్రంథము గొప్ప గ్రంథం అని వానితో చెప్పించు. అర్థమైందా? ఓసే ముండా, మా క్రైస్తవుడు కనిపెట్టాడు, క్రైస్తవుడు కనిపెట్టాడు మొబైల్, వాడు కనిపెట్టలేదే ముండా. మొబైల్ని కనిపెట్టింది, యూట్యూబ్ కనిపెట్టింది, ఫేస్బుక్ని కనిపెట్టింది, వాట్సాప్ని కనిపెట్టింది యోధ మతస్థులు. ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ఉంటారు కదా యోధులు, మీ క్రిస్టియన్స్ కాదు. ఇప్పుడు అన్ని యూట్యూబ్ ప్రతి ఒక్క యాప్లు వాళ్ళ చేతిలోనే ఉన్నవి. మనం చూసావు కదా యుద్ధంలోనూ ఎక్కడో ఉన్న వాకి టాకిల్ని ఉన్న కుచిన్ దగ్గర నుండి లేపేశారు. మీ మీ క్రిస్టియన్ నా కొడుకు కనిపెట్టింది ఏమీ లేదు తల్లి. నువ్వు మా క్రిస్టియన్ కనిపెట్టిన గొప్పగా అనుకోవద్దు. అది కనిపెట్టింది యహూదులు, వాళ్ళు వాళ్ళ చేతిలో ఉన్న మొత్తం యూట్యూబ్ యూట్యూబ్ అంత చిన్న దేశం ఇజ్రాయెల్. మీ క్రైస్తవులు కాదమ్మా కనిపెట్టింది. పోనీ మీ క్రైస్తవుడు కనిపెట్టానుకో, మళ్ళీ ఆ క్రైస్తవులు అన్ని కొడుకుకి అరువు లేదా? ఆ కొడుకు చెప్పు, నేను క్రైస్తవుడిని, నేను క్రైస్తవుని కనిపెట్టాను, బైబిల్ గొప్ప గ్రంథం వానితో చెప్పించు. అంత చెప్పిన తర్వాత వానికి చెప్పు, నీవు నీ బైబిల్ క్రైస్తవుని నువ్వు చెప్పుకో, ఇది నువ్వు క్రైస్తవుడు కనిపెట్టావు, భారతదేశంలో హిందువులు వ్యతిరేకిస్తున్నారు మా యేసుక్రీస్తుని మమ్మల్ని, సో మేము నువ్వు కనిపెట్టిన మొబైల్ వాళ్ళకి ఇవ్వద్దు అని వాడికి చెప్పుకో. ఆ లంజ కొడుకు తాను బతుకు తెరువు కోసం బజార్లో పెట్టి అమ్ముకుంటున్నాడు. వాడు బజార్లో పెట్టి అమ్ముకుంటుంటే మేము రేటు ఇచ్చి కొనుక్కుంటున్నాం డబ్బులు ఇచ్చి. అయినా మేము వాడుతున్నది మీ క్రైస్తవుడు కనిపెట్టిన ఫోన్ కాదమ్మా, చైనా వాడు కనిపెట్టిన ఫోను. ఇప్పుడు మా భారతదేశంలో కనిపెడుతున్నారు ఇప్పుడు ఫోన్లు, తెలియదా నీకు? Made in India, make in India అనేసి మోదీ వచ్చిన తర్వాత మా భారతదేశంలో కనిపెడుతున్నారు. ఆ నా కొడుకుకి జ్ఞానం ఎక్కడి నుండి దోచుకెళ్ళారు? మా సనాతన ధర్మ గ్రంథాల నుండి దోచుకెళ్ళి అక్కడ సంశోధన చేస్తున్నారు. ఇవన్నీ మర్చిపోయి ఇవన్నీ తెలియక ఏదో పెద్దగా మాట్లాడుతున్నావు కదా, సిగ్గులేని జన్మ. ప్రేక్షకులారా చూశారు కదా, ఇలా ఉంటారు. ఈ ఆడదానికి సిగ్గు శరం ఉంటే అన్యుల్ని పోలి ఉండకూడదు అనేసి ఈ ముండ ముఖం మీద బొట్టు తీసేసింది, చెవుల్లో జుంకాలు తీసేసింది, ముక్కు పుడక తీసేసింది, గాజులు తీసేసింది, అన్ని తీసేసింది. కానీ హిందువులు కట్టే అన్యులు కట్టే చీర రేఖ మాత్రం కట్టుకునింది, సిగ్గులేంది. దీనికి సిగ్గుండండి అంటే చీర రేఖ ఉచ్చి పడేసేలా మిడ్డీ మిడ్డీ లేదా బికినీలు కట్టుకుని తిరగాల నువ్వు. బయట దేశ క్రైస్తవులు ఎట్లా ఎట్లా ఉంటారు చూ చూడవా? ఏం చీర రేఖ కట్టుకుని ఉంటారు వాళ్ళు, బికినీలు వేసుకుని బీచ్ల దగ్గర పండుకుంటారు, జాంగలు బ్రాలు వేసుకుని తల్లిదండ్రుల ముందు తిరుగుతుంటారు, మంది ముందు తిరుగుతుంటారు. అలా మీరు తిరగాలి. మళ్ళీ భారతదేశం తిరుగుతుంటే మిమ్మల్ని చూసి చూసి ఎంజాయ్ చేస్తారు పబ్లిక్. చీర రేఖ మైనిండి ఎట్లా కట్టుకున్నావు? మరి హిందువులు ఆచారం కదా, మళ్ళీ అన్ని ఆచారాలు అన్ని బొట్టు తీసేసావు, అన్ని తీసేసావు, మరి చీర రేఖ ఎందుకు ఉంచుకున్నావు? మా సిగ్గులేదు నీకు. ఫస్ట్ నువ్వు చీర రేఖ ఉచ్చిపడే తర్వాత మొబైల్ గురించి ఆలోచిద్దాం. మీ క్రైస్తవుడు కనిపెట్టిన మొబైల్ మేము వాడంలే, వేరే వాడు చైనా వాడు కనిపెట్టింది వాడతాము, లేదా మా భారతదేశంలో కనిపెడతారు ఇప్పుడు మా దే భారతదేశంలో తయారు చేసిన ఫోన్లు మేము వాడతాం. అయిపోయినా? నీకు సిగ్గు శరం ఉంటే మా చీర రేఖని ఉచ్చిపడే, నీ మిడ్డి లంగా హాఫ్ బ్రా బిగినీ డ్రెస్ వేసుకునేసి నీ సువార్త ప్రచారం చేసుకో. అర్థమైందా?
ప్రేక్షకులారా, చూశారు కదా ఇలా ఉంటారు ఈ ఆడవాళ్ళు. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో అన్నం తిని పరదేశ మతాలు, పరదేశ దీనికి ఆశపడి స్వదేశానికి ద్రోహం చేసే ఇలాంటి నీచుల్ని బ్రదరు అంటే పిలిచి కూడా వద్దని చెప్పాడు కదా బ్రదర్ ఎవరో వానికి చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ఇలాంటి ఈ క్రైస్తవ ముండలు బ్రదరు అంటారు, లోపల దెంగించుకుంటారు, బ్రదర్తో దెంగించుకుంటారు. అలాంటి జాతి క్రిస్టియానిటీ. అర్థమైందా? సో మరొక ముందు వీడియో మరొక వీడియోలో కలుసుకుందాం ప్రేక్షకులారా. అంతవరకు చూస్తూ ఉండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్ని. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.